ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 59వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 11 నామాలతో కీర్తించబడ్డారు. వేదాస్వాంగో జిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాః. వేదాః సర్వచరాచర విశ్వనిర్మాత పరమాత్మ పరమేశ్వరుడు. అంతేకాక పరమేశ్వరుడు తాను అనేకం కావాలి అని సంకల్పించుకొని అతని స్వయం సంకల్పన కారణంగా పరమేశ్వరుని యందు మమేకమైనట్టి శక్తి అనేక తత్వగుణ భావాలుగా ప్రకటితమై రూపనామ జగత్తుగా ఆవిష్కరించబడింది. ఈ శక్తి భావాలను గురించి శ్రీ దుర్గా సప్తశతి యాదేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే అంటూ ప్రారంభించి బుద్ధి నిద్ర క్షుదాది భావాలతో సమస్త భూతాలను వ్యాపించిందని వివరించింది. అలాగే పంచభూతాదుల యందు తత్వమై ప్రకాశించింది. ఈ రీతిగా తత్వభావ రూపాత్మక శక్తియే పరమేశ్వర సృష్టికి ఉపకరణం. ఈ ఉపకరణములను తగు రీతిలో మలచినప్పుడు ఏర్పడు జగత్తే సృష్టి. సృష్టి కార్యమందు తత్వగుణభావాలను మదింపు చేయుట వేద. దానికి కారణమైన వాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు వేదాగా కీర్తించబడ్డాడు. జగన్నిర్మాణ శిల్పి జగన్నాథుడు శ్రీ మహావిష్ణువే వేదాహ. తదుపరి నామం స్వాంగః. వేదాహ స్వాంగః, స్వ అంగః స్వాంగః. స్వయం అనగా తన యొక్క, అంగః అనగా శరీర భాగములు స్వాంగములు. తన వలన కలిగినట్టి తనకు చెందిన అంగములు స్వాంగములు. పంచభూతాది సమస్త తత్వ విభూతులు పరమేశ్వరాంశములే తప్ప ఇతరాలు కాదు. పరమేశ్వరుడు విశ్వవిరాట్ స్వరూపుడు. సమస్త సృష్టి అతని రూపమే అవుతుంది. సమస్త రూపనామ క్రియ గుణ భావ సంపత్తి అతనిదే. దీనినే శృతులు ఏకం సత్ విప్రాహ బహుదా వదంతి అని కీర్తించాయి. అంతేకాక పోతన కవి విశ్వరూపాన్ని అఖిల రూపముల్ తన రూపమైన వాడు, ఆది మధ్యాంతములు లేక ఎడరువాడు అని ప్రకటించాడు. ఈ రీతిగా విశ్వమంతయు నిండి ఆ విశ్వకారణమగు తత్వగుణ భావాలనే తన అంగములుగా కలిగి రూపనామాలతో తనకు తానే ప్రకటించుకున్న పరమాత్మ స్వ అంగః స్వాంగః.
అంతేకాక తానే చైతన్యమై సర్వమును కదిలించువాడును పరమాత్మయే. అనగా రూపం తత్వం అందు నిగూఢమై స్పందించు చైతన్యం కూడా పరమాత్మయే. ఇదే స్వాంగ శబ్ద భావార్థం. దీనినే పోతనామాత్యుడు పలికెడిది భాగవతమట, పలికించు విభుడు రామభద్రుండట అను భావాన్ని వెలిబుచ్చారు. తదుపరి నామం అజితః. వేదాస్వాంగో అజితః. పరులచే జయింప సాధ్యం కానిది ఏదో అదే అజితం. జితం అనగా గెలుపు, అధిగమించు అని అర్థం. అధిగమించలేనిది, గెలుచుటకు సాధ్యం కానిది ఏదో దాని భావం అజితం. శ్రోత్రస్య శ్రోత్రం మనసో మనోయత్ వాచో వాచాగం సర్వాణి భూతాని భూతాని సర్వాణి అంటూ పరమాత్మ వ్యాపకత్వాన్ని వివరిస్తున్నాయి శృతులు. అంతేకాక ఉపాసనాకాం ధ్యానార్థం రూపకల్పన అను శృతి వాక్యాన్ని బట్టి ఒక్కడైన పరమాత్మ సృష్టిగత కార్యకలాపాలను నిర్వచించుటకు అనేక రూపనామములుగా కనపడుతున్నాడని భావం. అంతేకాక సమస్త కార్యములందు చైతన్య శక్తిగా తాదాత్మ్యతను చెంది సర్వకార్యములను నిర్వర్తించువాడు కూడా పరమాత్మయే అని వేదాలు ఘోషిస్తున్నాయి. ఈ రీతిగా సర్వరూపనామక్రియలు తానై ఉంటూ తత్సంబంధ గుణభావములందు ఆత్మశక్తిగా ప్రవర్తిస్తూ సర్వమును కదిలించుచుండు పరమాత్మకు పోటీ గాని సామ్యం కానీ లేనిదన్నది నగ్న సత్యం. లీలా విశేషంగా ఘోర రూపంగా అఘోర రూపంలో ఆవిష్కరింపబడు పరమాత్మ స్వయం కర్త, స్వయం భోక్త, స్వయం హర్త. కావున పరమాత్మ శ్రీ మహావిష్ణువు పరాజయ స్పర్శలేని అజితుడు. తదుపరి నామం కృష్ణ. వేదాస్వాంగో జితకృష్ణో. సర్వం కరోతీతి కృష్ణ, దైత్యాః కర్షతీతి కృష్ణ, కృష్ణవర్ణత్యాతి కృష్ణ, కర్షతి చిత్తమితి కృష్ణ, కృషిర్భూవాచక శబ్దో నశ్చ నిర్వృతివాచక విష్ణుస్తభావయోగాశ్చ కృష్ణో భవతి స్తోతతః అని కృష్ణ శబ్దాన్ని నిర్వచించాయి శృతులు. దీనిని అనుసరించి సమస్త విశ్వనిర్మాణ నిర్వహణకర్త, సర్వరాక్షసగణములను సంహరించి ధర్మమును శాంతిని నెలకొల్పువాడు, సర్వచిత్తములను ఆకర్షించి తరింపజేయువాడు, కృష్ణవర్ణం అనగా నలుపు రంగు శరీరం కలవాడు, నల్లనివాడు, కృష్ణమూర్తిమంతంగా కీర్తించారు మహర్షులు.
తత్వపరంగా కృష్ణ శబ్దం పరతత్వమునకు సంకేతం. అందుకే శ్రీకృష్ణ పరమాత్మగా స్మరిస్తాం. దీనికి కారణం కృష్ అనగా శుద్ధ తత్వ సంకేతం, అణ అనగా సుఖానందం. సచ్చిదానందం యొక్క పరిపూర్ణ మూర్తిమంతమే శ్రీకృష్ణతత్వం, శ్రీకృష్ణ రూపం. 16 కళలతో మూర్తి భవించిన తత్వమే శ్రీకృష్ణతత్వం. ఆ 16 కళాంశములే 16,000 గోపికలు. గో శబ్దమునకు ప్రకాశం, తేజస్సు అనుభావం. 16 తేజశక్తితో ప్రకాశమైన సచ్చిదానంద తత్వరూపమే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ తత్వం అనంతంగా విస్తరించి ప్రకాశిస్తూ ఉంది. అందుచే అది శ్రీ విష్ణు స్వరూపంగా కీర్తించబడింది. కాలస్వరూపుడు శ్రీకృష్ణుడు, సృష్టి స్థితి లయకారకుడు. ఏకమైన తాను అనేకంగా మారుటలో విస్తరణాశక్తిని, అనేకమై తాను సర్వమును తనలోనికి లయం చేయుటయందు ఆకర్షణ వికర్షణా శక్తులు ప్రకటితం అవుతోంది. ఇట్టి కర్షణాత్మక శక్తి రూపమే కృష్ణుడు, కృష్ణ. తదుపరి నామం దృఢ. వేదాస్వాంగోజిత కృష్ణో దృఢ. పరమాత్మ సత్తామాత్రుడు. సత్తా అనగా శక్తితత్వం, శక్తి బలం. సమస్త కార్యాచరణకు మూలమైనది శక్తి. సమర్థతను నిరూపించుటకు కారణం శక్తిగా చెప్పబడి శక్తి సామర్థ్యములుగా రూపొందుకున్నాయి. ఈ రెండు భావాల వెరసి పట్టుదలగా నిర్ణయించబడింది. పట్టుదల సామర్థ్యములు కార్యదీక్షకు సోపానాలు. ఈ మొత్తమే కృషి. దీని పర్యవసానమే దృఢత్వం, దృఢత్వ భావన. ఈ దృఢత్వ భావన నుండి వేరుకాక ప్రకాశించునట్టి సత్తా స్వరూపుడు, శక్తి స్వరూపుడు శ్రీ మహావిష్ణువు. దృఢ సంకల్పుడు. అతని సంకల్ప బలం చేత సర్వచరాచర సృష్టి తమ తమ ధర్మములందు వేరుపడక చరిస్తూ ఉన్నాయి. ఎన్ని నదులు తనలో కలిసినా, ఎన్ని కుండపోత వర్షములు కురిసినా సముద్రం చెలియకట్ట అనగా తన సహజ సరిహద్దును దాటక ఉండుట నిదర్శనం. ఈ సంకల్ప బలమే దృఢత్వం. దృఢత్వ రూపమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సంకర్షణోచ్యుత. వేదాస్వాంగో జితకృష్ణో దృఢ సంకర్షణోచ్యుత.
సంకర్షణం అచ్యుతం అను రెండు భావాలతో కూడిన నామం సంకర్షణోచ్యుతం. సమ్యక్ కర్షతీతి సంకర్షః, తస్య భావం సంకర్షణం, సంకర్షణం యస్యస్య సంకర్షణః అన్నది సంకర్షణ శబ్ద వివరణ. ప్రళయకాలమందు సర్వభూతములను తన వైపు ఆకర్షింపజేసుకుని క్రమక్రమంగా తనలో కలుపుకొనువాడు పరమాత్మ. అట్టి లయకారకుడగు పరమాత్మయే సంకర్షణుడు. అదేకాక దుష్టత్వం, అధర్మ ప్రవర్తన అన్నది దైవీభావము యొక్క శత్రువులు. వాటిని వెదకి వెదకి నాశనం చేయుటే సంకర్షణం. దానిని రూపంగా కలవాడు సంకర్షణుడు. దీనినే గీతాచార్యులు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. ఈ రీతిగా సమస్త భూతములను తనలో కలుపుకొనుచు నాశనం చేయుచున్నను తనకంటూ ఎట్టి నాశనం లేక నిత్య సత్యమై అనంతంగా సనాతన తత్వంగా ప్రకాశించు పరమాత్మయే అచ్యుతుడు. చ్యుతం అనగా నాశనం, అది లేనివాడు అచ్యుతుడు. సమస్తమును లయింపజేయుటకు కారణముగు పరమాత్మ నాశరహితుడు, శాశ్వతుడు. వాడే శ్రీ మహావిష్ణువు. అందుకే సంకర్షణోచ్యుతుడు. తదుపరి నామం వరుణః. వేదాస్వాంగోయుత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః వరుణో. వృణోతి సర్వం ఆవృణోతీతి వరుణః అను భావాన్ని అనుసరించి సర్వత్రా వ్యాపించు వ్యాపకత్వ గుణభావమే వరుణః. వ్యాపించు గుణము కలిగినవి ప్రకాశం, జలం. ఈ రెండింటినీ వరుణః గుర్తించారు మహర్షులు. ప్రకాశమునకు మూల్యం సూర్యుడు, అగ్ని. ఈ రెండింటి గుణభావములు ఒకటే. అవి ప్రకాశం, ఉష్ణం. ఆదిత్య భావం. సర్వత్రా ప్రకాశము నింపువాడు సూర్యుడు. ప్రకాశ వ్యాపకత్వం చేత వరుణుడుగా స్మరించబడుతున్నాడు పరమాత్మ. వరుణుడను శబ్దం విన్నంటనే గుర్తుకు వచ్చేది జలం, నీరు. సర్వమును ఆక్రమించున్నది అని అర్థం. జలము యొక్క వ్యాపకత్వాన్ని గురించి శృతులు ఆపోవా ఇదగుం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపోన్నమాపోమృతమాపః సమ్రాడాపో విరాడాపః సర్వాడాపః చందాగుంశాపో జ్యోతిగుశాపో సత్యమాపః సర్వాదేవత ఆపో భూర్భువస్వరాపః అని వివరించాయి.
సర్వభూతములు జలముచే జీవించుచున్నాయి. నీరే అన్నింటికీ ఆధారం, ప్రాణాధారం. ధర్మాచరణకు అనగా యజ్ఞయాగాదులు జల సమృద్ధికి కారణం. విజ్ఞాన శాస్త్రం కూడా 3 వంతులు నీరుగా, ఒక వంతు భూమిగా వివరించింది. దీనికి తోడు వ్యాపకత్వంలో జలం, ప్రకాశం లేక ఉష్ణోగ్రతలు ఒకదానిపై మరొకటి ఆధారపడుట గమనింపదగ్గది. ఉష్ణమునకు నీరు ఆవిరి అయి మేఘాలుగా మారి ఆ మేఘాలు వర్షమును కలిగించుటే నిదర్శనం. ఈ రీతిలో జల ప్రకాశములు అనగా వరుణాదిత్య భావములు, ఈ రెండింటి సమిష్టి భావం వ్యాపకత్వం. దీని రూపమే శ్రీ మహావిష్ణువు. అందుకే వరుణ. తదుపరి నామం వారుణ. వేదాస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుత వరుణో వారుణో. ఏనావృతం ఖం చ మహీచ. భూమి ఆకాశములందంతటా వ్యాపించియున్న పరమేశ్వర చైతన్యమే పరమాత్మ. అతడే వారణః వరుణః. జలం రసస్వరూపం. ఆ రసమే సర్వజీవులను పోషించుచున్నది. నారా ఆపహ ఆయనం స్థానం యస్యస్యః నారాయణః. నీటినే ఉనికిగా గలవాడు నారాయణుడు. జలస్వరూపుడే రసస్వరూపుడు. ఆ రసమే పరమాత్మ, సర్వత్రా వ్యాపించినట్టి విష్ణుతేజం. అందుకే శ్రీ మహావిష్ణువు వారుణః. వృక్షః వేదాస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్షః. వృశ్చతి స వృక్షం, వృశ్చతి విభజతి అన్నది వృక్ష శబ్దార్థం. నిశ్చలంగా అనగా స్థిరంగా ఉంటూ అంతర్గత చలనం వ్యాపకత్వం లేక విస్తరించు గుణము కలది వృక్షం. స్థానచలనం లేక స్థిరంగా ఉన్న వృక్షము క్రమక్రమంగా పెరుగుతూ అనగా చిగురించుట, ఆకులను దాల్చుట, కొమ్మలు రెమ్మలుగా విస్తరించుట, పూలు కాయలు పండ్లుగా విత్తనాలుగా విస్తరించుట అన్నది వృక్ష పరిణామం. భౌతికంగా స్థానచలనం లేదు, ఒక్కచోటనే నిలచి సర్వత్రా వ్యాపించుటకు సంకేతం వృక్షం. ఈ రీతిగా పరమేశ్వరుడు స్థాణువు, చలనం లేనివాడు, సాక్షీభూతుడు. గుణకర్మాదుల రూపంగా ఇంద్రియాదులందు తనదగు ఆత్మశక్తిని ఆరోపించి సర్వమును కదిలించువాడు పరమాత్మ. అందుకే వృక్ష. సులభంగా చెప్పవలెనన్నా తాను కదలక తన శక్తి చేత సర్వమును కదిలించుచు ఏ కదలికకు తాను సంబంధం లేక ప్రవర్తిస్తూ సాక్షీభూతుడగు పరమాత్మయే వృక్ష.
తదుపరి నామం పుష్కరాక్ష. వేదాస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుత వరుణో వారుణో వృక్ష. పుష్కరాక్ష. పుష్కరం అనగా తామర, అక్షం అని కన్నులకు పేరు. తామర లేక పద్మమును పోలిన కన్నులు కలవాడు పద్మనయనంబులవాడు శ్రీ మహావిష్ణువు. అక్షం అన్న శబ్దం శబ్ద విస్తరణను బోధిస్తోంది. అకారంతో మొదలైనది క్షకారంతో అంతమవుతోంది. ఈ రీతిగా అక్షశబ్దం నాదాత్మక బ్రహ్మను అవగాహనకు తెస్తోంది, స్ఫురింపజేస్తోంది. పుష్కరం అనగా పద్మం జ్ఞాన వికాసమునకు సంకేతంగా ఉంది. కావున నాదాత్మకమైన పరమాత్మ జ్ఞానం సర్వదా నుండి ప్రకాశమానమైనది అనుదానికి సంకేతం పుష్కరాక్ష. సంపూర్ణ జ్ఞానమూర్తిమంతమే పుష్కరాక్షుడు. తదుపరి నామం మహామనాహ. వేదాస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుత వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాహ. మహా అనగా గొప్పదైన, అనంతమైన, బ్రహ్మ బ్రహ్మజ్ఞానం అను అర్థ విశేషాలు కలవు. మహా ఇతి బ్రహ్మ అనుటచే పరబ్రహ్మమే తెలియవలసినవాడు. అతనిని తెలిసిన తరువాత తెలియవలసింది తెలుసుకోవలసింది మరొకటి లేనే లేదు. కావున జ్ఞా అనగా తెలియదగిన వాటిలో పరమాత్మ, పరమాత్మ తత్వమే అనంతతత్వం. దానిని స్మరించుటే మహామనాహ. దానికి మూలం కేంద్రం శ్రీ మహావిష్ణువు. మహామనాహ అతని సంకల్పమే ఈ సర్వ చరాచర సృష్టి. వేదాస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుత వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాహ.